అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. యశ్వంత్ లక్ష్మీదేవిని చంపిన ఘటన, అంటే కన్న కొడుకే కన్న తన్ని కన్న తల్లిని చంపిన ఘటన ప్రొద్దుటూరులో జరిగింది. సో ఇది తెలుగు రాష్ట్రాలని కుదిపేసింది నిజంగా. ఒక అంటే ఒక కొడుకు దగ్గర కూడా తల్లి సేఫ్గా ఉండలేదు, తన ప్రాణాలతో ఉండలేదు అనే భావన చాలామంది తల్లుల్లో కలిగింది ఈ ఘటన జరిగిన తర్వాత. సో ఇప్పుడు యశ్వంత్ చంపాడు అనేది ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తున్నప్పటికీ దీని వెనకాల ఇంకొక వ్యక్తి ఉన్నారు, అతని మతి స్థిమితం బాలేదు అని ఒక్క దాన్ని బేస్ చేసుకొని దాని వెనక భర్త కూడా ఉన్నాడా అనే అనుమానాలు ఇప్పుడు పోలీసులు వినిపిస్తున్నాయి. ఎందుకు వినిపిస్తున్నాయి? ఆయన చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం ఆయన ఇప్పుడు ఇప్పటికి రెండు సార్లు ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, ఎవరైతే తండ్రి విజయభాస్కర్ రెడ్డి ఉన్నారో. సో ఇప్పటికీ ఆయన ఏ సమాధానం కూడా ఒక స్టిక్ ఆన్ అయి ఉండట్లేదు. పోలీసులు తమ స్టైల్లో విచారణ చేసినప్పుడు ఆయన చెప్పే మాటలు, ఆయన చెప్పే సమాధానాలు అన్నీ మారిపోతున్న పరిస్థితి. సో మీరు బీచ్ చూస్తే అర్థమైపోద్ది, అమ్మ గుర్తొస్తుందని ఒక పక్క యశ్వంత్ కటకటాల వెనుక ఉన్న యశ్వంత్ మాట్లాడుతుంటే ఇక్కడ ఒక పక్క నాన్న కపట నాటకం ఆడుతున్న పరిస్థితి విజయభాస్కర్ రెడ్డి. లక్ష్మీదేవిని చాలా సక్సెస్ఫుల్గా అనంత లోకాలకి పంపించేశారు. సో ఇక్కడ యశ్వంత్ ఏమో కటకటాలు వెనుక్కున్నాడు, ఇక్కడ గ్రౌండ్లో ఉండి వాళ్ళ డాడీ ఆట ఆడుతున్నారా, గేమ్ నడిపించారా అన్న క్వశ్చన్స్ కూడా ఇప్పుడు పోలీసుల దగ్గర వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక రకంగా పోలీసులు అలా అనుమానించడం కూడా తప్పు లేదేమో అని అనిపిస్తుంది విజయ్ భాస్కర్ రెడ్డి సమాధానాలు వింటున్న తర్వాత. ఇప్పటి వరకు మనోడు చెప్పింది ఏంటి, యశ్వంత్ పొద్దున్నే హైదరాబాద్ నుంచి పొద్దున్నే ప్రొద్దుటూరు దిగాడు, దిగి దిగ్గానే ఫ్రెష్ అయ్యాడు, అంతా బాగానే ఉంది. ఎప్పుడైతే నేను స్నానానికి లోపలికి వెళ్ళానో గడి పెట్టేశాడు. గడి పెట్టేసి కిచెన్లో ఉన్న కత్తి తీసుకొచ్చి వాళ్ళమ్మ లక్ష్మీదేవిని చంపేసి ఆ రక్తపు మడుగులోనే వరండాలోకి లాక్కొచ్చి ఆమెను చంపాడు. సో అప్పుడు ఒక అరుపు వినపడింది. ఆ అరుపు తర్వాత నేను లోపలికి వచ్చాను, చూస్తే ఘోరం జరిగిపోయింది అని చెప్పి అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి నమ్మించే ప్రయత్నం చేశాడు. ఆయన అదే చెప్పాడు. సో అక్కడ హత్య చేసిన తర్వాత యశ్వంత్ టీవీ తాపీగా టీవీ చూస్తూ అతను ఉన్నాడు, అంతా బాగానే ఉంది ఇక్కడ వరకు సీన్ కన్స్ట్రక్షన్ అనమాట. కానీ కట్ చేస్తే విచారణలో పోలీసులకి విస్తుపోయే అంశాలు వెలుగులోకి వస్తుంది. లేదు, ఆ రోజున నేను ఫస్ట్ అసలు నేను వారించాను, వద్దన్నాను, అమ్మని చంపొద్దన్నాను, సో దానివల్ల నన్ను లోపలికి వెళ్ళిపోమని చెప్పి నెట్టేశాడు, తర్వాత బయట డోర్ పెట్టాడు అని చెప్తున్నాడు ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డి. అండ్ ఇంకోటి ఏంటంటే, లేదు లేదు ఆ కత్తి తీసుకొని, చంపిన కత్తి తీసుకొని నా కళ్ళ ముందే పారిపోయాడని చెప్పి మళ్ళీ పోలీసులకి ఇంకొక స్టోరీ చెప్తున్నాడు. ఇప్పుడు ఏ స్టోరీ నమ్మాలనే దానిపై ఇప్పుడు పోలీసులకి మెంటల్ ఎక్కిపోతుంది నిజంగా. ఎందుకంటే మతి స్థిమితం బాగాలేదు యశ్వంత్కి, కాబట్టే డబ్బుల కోసం వాళ్ళ అమ్మని ఏటీఎం లాగా వాడుకున్నాడు, దానివల్లే ఇదంతా జరిగింది, ఒక రప్చరు. మనోడు చెన్నైలో బీటెక్ చేసినప్పుడు బాగానే ఉన్నాడు, దాని తర్వాత హైదరాబాద్ వచ్చాక బాగానే ఉన్నాడు, మధ్యలో నేను దేవుణ్ణి అని చెప్పిన స్టోరీ బాగానే ఉంది, ఇది నేను దేవుణ్ణి అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న నమ్మించే ప్రయత్నం చేశాడు. సో అది కూడా డబ్బుల కోసమే బేసిక్గా చేసింది, ఆ స్టంట్ కూడా డబ్బుల కోసమే. దాని తర్వాత ఏం జరిగింది, మనోడికి నాటు మందు ఇప్పించారు అక్కడ ప్రొద్దుటూరు నియర్ బై ఒక నాటు మందు, మతి స్థిమితం బాగాలేదు, ఉన్నగానే ఒక కొడుకు, మళ్ళీ వాడికి ఏమైనా ఇబ్బంది అయితే రేపు బాగోదు, పెళ్లి కావాల్సిన కొడుకు అని చెప్పి, సో మనోడికి ఎక్కడ ఇబ్బంది అవుద్దో ఫ్యూచర్లో అని చెప్పి ముందుగానే భయపడి మనోడికి ఆ నాటు మందు కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. వద్దంటే వద్దని వారించాడు, అయినా సరే హైదరాబాద్ నుంచి రప్పించి ఆడికి అంతా బాగున్న తర్వాతే ఎప్పుడైతే యశ్వంత్ నాకు ఇబ్బంది ఏం లేదు, నాకు మొత్తం సెట్ అయిపోయానని చెప్పిన తర్వాత మనోడు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన కాడి నుంచి కనీసం ఈవెన్ ఫోన్ కాల్స్ కావచ్చు, లేకపోతే ఏమైనా కావచ్చు, కట్టసీ కాల్ కూడా ఉండదన్నమాట మినిమం. అంటే రోజు ఈవినింగ్ ఇంటికి మమ్మీ వాళ్ళకి ఫోన్ చేయాలి, డాడీ వాళ్ళతో మాట్లాడాలి అనే ఎమోషన్స్ ఏం లేవు. ఓన్లీ డబ్బులకి అవసరం అయితే మనోడు ఫోన్ చేసేవాడు, సో ఆ డబ్బులు తీసుకునేవాడు. మనోడు జల్సాలో లేకపోతే ఆ పీజీ ఖర్చులు కావచ్చు, లేకపోతే మనోడి డైలీ అలవెన్సెస్ ఏవో ఉంటాయి కదా, సో చిన్న చిన్న వాటి కోసం యూజ్ చేసుకున్నాడు, అంతా బాగానే ఉంది. కానీ కట్ చేస్తే ఇప్పుడు ఆ రోజు అనుకోకుండా పొద్దున్నే రావటం, దాని వెనక వచ్చి వాళ్ళ అమ్మని హత్య చేయడం, దాని వెనక వీళ్ళ డాడీ సపోర్ట్ కూడా ఉందనేది ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుందని పోలీసులు చెప్తున్న సమాచారం. ఎందుకంటే ఇప్పుడు లోపల ఉన్న యశ్వంత్ను బయటికి ఎలా లాక్కు రావాలి అనేది ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డి ప్లాన్. సరే ఓకే, కన్న కొడుకు ఎంత ఎదవైనా పనికిరానోడైనా ఇంకోటైనా ఇంకోటైనా వాళ్ళకి ప్రేమ ఉంటుంది వాస్తవం. కానీ తండ్రికి, వాళ్ళ తండ్రి విజయభాస్కర్ రెడ్డికి లక్ష్మీదేవి మీద కొడుకు కన్నా ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా. కొడుకు రేపొద్దున జాబ్ చేసుకొని లేకపోతే కొత్త ఫ్యామిలీ పెట్టేసుకొని వేరే చోటకి వెళ్ళిపోతాడు జాబ్ నిమిత్తం. కానీ ఈయన ఈయనతో పాటు లైఫ్ లాంగ్ ఉండాల్సిన వ్యక్తి ఎవరు? ఆబ్వియస్లీ లక్ష్మీదేవి. లక్ష్మీదేవి నిజంగా ఆవిడ లక్ష్మీదేవి పాపం. ఎందుకంటే ఆ కుటుంబాన్ని అంతగా సాక్కుంటూ వచ్చింది, నష్ కష్టాలు ఎన్నో సరే అన్నీ ఓవర్కమ్ చేసింది. ఆవిడ టీచర్గా పాఠాలు చెప్తూ ఇంటిని చక్కదిద్దుకునే ప్రయత్నం చేసింది. తప్ప ఆవిడది ఏం లేదు, అసలు ఎక్కడా కూడా తప్పులేదు. ఇలాంటి కొడుకుని కనడమే నిజంగా ఆవిడ చేసిన తప్పు అనిపించింది. కానీ వాళ్ళ స్కూల్లో కూడా ఆవిడ గురించి ఒక మాట అంటున్నారు పిల్లలు, మా మేడం అసలు మమ్మల్ని తల్లిలాగా చూసుకునేది అని చెప్పి అంటున్నారు. నిజంగా ఆ పిల్లలు మాటలు వింటే ఏడు కన్నీళ్ళు నిజంగా ఆగవు చెప్తున్నా. అంతలాగా లక్ష్మీదేవి గారి గురించి చాలా మంచిగా చెప్తున్న పరిస్థితి. పోనీ ఇంటి పొరుగోళ్ళు ఏమన్నా చెప్తున్నారా? ఇంటి పొరుగోళ్ళు యశ్వంత్దే మిస్టేకు, యశ్వంతే ఇలా చేశాడని చెప్తున్నారు. అంటే బేసిక్గా ఇక్కడ ఒక ప్లాన్ వేసిన విజయ్ భాస్కర్ రెడ్డి కేవలం మనోడిని సేవ్ చేయడం కోసమే ఆ రోజున అంత్యక్రియల విషయంలో మా వాడికి పర్మిషన్ ఇవ్వండి, అనంత లోకాలకి పంపించాడు సరే, ఇప్పుడు అంత్యక్రియలు చేయాల్సింది వాడే, తల కొరువు పెట్టాల్సింది వాడే అని చెప్పి పోలీసుల దగ్గర సేవ్ చేసే ప్రయత్నం చేశాడు. మళ్ళీ ఇప్పుడు లోపల యశ్వంత్ అంటే నిజంగా పశ్చాత్తాపడుతున్నాడా, పశ్చాత్తాపడుతున్నట్టు యాక్షన్ చేస్తున్నాడా అనేది నిజంగా యశ్వంత్కి మాత్రమే తెలుసు, పైన భగవంతుడు తెలుసు. కానీ ఇప్పుడు బయట ఉన్న మన విజయ్ భాస్కర్ రెడ్డి మాత్రం, యశ్వంత్ వాళ్ళ డాడీ, ఆయన మాత్రం ఇప్పుడు పోలీస్ విచారణలో రెండు మూడు సార్లు ఆయన చెప్పిన ఆన్సర్లు ఏవైతే ఉన్నాయో, పోలీసులు రికార్డ్ చేసుకున్న స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాన్ సింక్గా ఉండడంతో ఇటు యశ్వంత్ చెప్పేదానికి, ఇటు యశ్వంత్ నాన్న విజయ్ భాస్కర్ రెడ్డి చెప్పేదానికి, ఇటు ఇంటి ఇంటి పక్కన ఇంటి ఎదురుగా ఉండే వాళ్ళు, అంటే ఈ మూడు ఆస్పెక్ట్స్లో చెప్పేదానికి మొత్తం కూడా ఇప్పుడు నాన్ సింక్ ఆన్సర్స్ అవుతున్నాయి. ఏ ఇది కూడా ఎక్కడ కూడా మ్యాచ్ అయ్యే పరిస్థితి. సో పోలీసులు డాట్స్ కనెక్ట్ చేసుకుంటే ఏం వస్తుందంటే, ఒకవేళ ఈ మర్డర్ వెనుక ఈయన ప్రమేయం ఏమైనా ఉందా? ఎందుకంటే ఆయన రోజువారీ కూలీ కావచ్చు, కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ ఆయన జీవనం సాగించేవారు. ఒకప్పుడు వైన్ షాప్లో ఆయన హెల్పర్గా ఉండేవాళ్ళు. సో ఎంతో కొంత డబ్బుల విషయంలో ఇంట్లో భార్యకి భర్తకి గొడవల విషయంలో గొడవలు రావడం కామన్, డబ్బుల విషయంలో పర్టికులర్గా. ఎందుకంటే ఒక భర్తకి తాగే అలవాటు ఉండి లేకపోతే ఇంకేదైనా అలవాటు ఉండి ఇంట్లో భార్య డబ్బులు ఇవ్వని పక్షంలో కొంచెం వియర్డ్గా చేసిన సంఘటనలు, భార్యని భర్త చంపేసిన ఘటనలు, తాగడానికి డబ్బు ఇవ్వలేదని చెప్పి భార్యని చంపేసిన ఘటనలు మనం ప్రీవియస్ చాలా చూసాం. సో అలాంటి కేసులో ఒకవేళ ఇది ఎక్కడైనా వన్ పర్సెంట్ జరిగి ఉండొచ్చేమో, ఈయనేమో ఒక పక్క నాన్ సింగ్ సమాధానం చెప్తున్నాడు, ఒక పక్క ఏమో యశ్వంత్ అమ్మ గుర్తొస్తుంది అంటున్నాడు, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు, చంపేటప్పుడు చాలా ఫ్యాంటసీగా సింబాలిక్గా చంపేశాడు, కానీ ఇప్పుడు ఎందుకు పశ్చాత్తాపడుతున్నాడు అనేది మాత్రం పోలీసులకి అర్థం కాని సిచ్యువేషన్. ఎందుకంటే ఈ కేసుని లోతుగా ఒక విచారణ చేయాల్సిన అవసరం ఉంది డిఫరెంట్ యాంగిల్స్లో. ఎందుకంటే ఇది ఒక కన్న తల్లినే కొడుకు చంపాడు అనే ఘటన నిజంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాలను చూపిస్తుంది. చాలా మంది తల్లిదండ్రుల్లో ఒక భయం ఏర్పడింది, నిజంగా మా పిల్లలు కూడా రేపొద్దున ఇలాగే చేస్తే మా పరిస్థితి ఏంటి అంటే, పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, పిల్లల్ని మంచిగా ప్యాంపర్ చేసుకోవాలి, వాళ్ళకి కావాల్సింది ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సింది ఇస్తే ఇష్టారాజ్యంగా రేపొద్దున ఇంకేదైనా చేస్తే పరిస్థితి ఏంటి? సో డబ్బుల విషయంలో ఇక్కడ చంపడానికి చాలా క్లారిటీగా అర్థమవుతుంది. కానీ రేపొద్దున ఒకవేళ వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఏ విధంగా ప్రయత్నిస్తారు, వాళ్ళు క్రిమినల్స్ లాగా మారే అవకాశం ఉంటుందేమో. ఎందుకంటే ఇప్పటికే యశ్వంత్ ఇక్కడ హైదరాబాద్లో తల్లిని చంపక ముందు ఏమన్నా డ్రగ్స్ తీసుకున్నాడా, ఇంకెవరన్నా ఇబ్బంది పెట్టాడా అనే యాంగిల్లో కూడా పోలీసులు ఇప్పుడు విచారిస్తున్న పరిస్థితి. సో మనోడు చెప్పేది ఒకటే, నేను చంపా, మతిస్థిమితం బాగాలేదని చెప్పి పోలీసు విచారణలో యశ్వంత్ చెప్తున్నాడు. ఏదేమైనప్పటికీ యశ్వంత్ ఎన్ని విషయాలు చెప్పినా చెప్పకపోయినా ఒకవేళ వాళ్ళ డాడీ ఇంకా ఆ అబ్బాయి ఫోను ఈ రెండు సిడిఆర్లు తెప్పిస్తే సో వీళ్ళు ఏమన్నా ప్లాన్ చేసి ఉంటారా లేదా ఇంకేమన్నా జరిగిందా, సో కేవలం డబ్బుల కోసమే యశ్వంత్ చంపాడు అనే విషయం కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ తన్ తల్లిని చంపిన కొడుకు ఇవాళ కటకటాల్లో ఉన్నాడు. ఆ కొడుకుని కాపాడటానికి తండ్రి బయట తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాడు. నిజంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఒక రకంగా ఇప్పుడు ఆ కన్న తల్లిని చంపిన కొడుకు గురించి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు చాలా గట్టిగా మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో ఇప్పుడు మరి ఆ తండ్రి ఆ కొడుకుని కటకటాల వెనక్కి నెడతాడా, లేదు ఆ అబ్బాయిని కాపాడి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాడు? మీరేమనుకుంటున్నారా? నాకు మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.